జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASARAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మేషరాశి కలిగినటువంటి జాతకులైనటువంటి స్త్రీ పురుషులకి ఇరువురికి కూడా 10వ మాసమైనటువంటి ఆశ్వీజ మాసం అనగా ఈ అక్టోబర్ నెల 1వ తారీఖు బుధవారం నవమితో మొదలుకొని 31వ తారీఖు శుక్రవారము దశమితో ముగిసేటటువంటి ఈ మాసకాలం వ్యవధిలో మేషరాశి జాతకులైనటువంటి ప్రేమికులకి, ఈ రాశి కలిగినటువంటి ప్రేమతో బాధపడేటటువంటి స్త్రీ పురుషులు కానీ యువత యువకులు కానీ కాస్త కొంత వివాహేతర సంబంధాల వలన కూడా ఇబ్బంది పడుతున్నటువంటి స్త్రీ పురుషుల మధ్య ఉన్నటువంటి ప్రేమ ఫలితాలకు సంబంధించిన విశేషాలు, విశ్లేషణలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ఈ ప్రేమకు సంబంధించిన ఫలితాలన్నీ కూడా 1 నుంచి 5, 6 పాయింట్ల వారీగా మీకు పూర్తి వివరణ తెలియపరచడం జరుగుతుంది. ముందుగా ఈ రాశి కలిగిన వారికి గతంలో అంటే జరిగిపోయినటువంటి కాలంలో ఏదైనా పెద్దవాళ్ళకి విషయం తెలిసి గొడవలు పడి ప్రేమికులు దూరం అవ్వటము, లేకపోతే గత కొన్ని రోజులుగా స్త్రీ పురుషుల మధ్య కలుసుకోవడానికి కొన్ని ప్రయత్నాలు చేసినా అవ్వకోకుండా ఆల్రెడీ విడిపోయి వాళ్ళని కలుపుకోవడానికి చేసే ప్రయత్నాలు ఏదైతే ఉన్నాయో ఆ తరహా సంబంధించినటువంటి పరిస్థితులు ఇప్పుడు ఈ మాసకాలంలో కొంత మీకు అనుకూలతను చూపించేటటువంటి ప్రయత్నాలు సానుకూలంగా మారేటటువంటి స్థితిగతులు మీ వైపు రావటం జరుగుతుంది. అంటే ఇంతకుముందు మాటలు లేక విడిపోవటము, తర్వాత కొన్ని ఈగో ప్రాబ్లమ్స్ వల్ల వ్యక్తిగత విశేషాల వలన కుటుంబంలో పెద్దవాళ్ళు ఒప్పుకోకపోవటము, ఇంట్లో వాళ్ళు గొడవలు పెట్టడము, ఇలా ఈ తరహా సంబంధించినటువంటి విషయాల వల్ల దూరమైనటువంటి వారు మాత్రము ఈ సమయకాలంలో మాత్రము మీకు దగ్గర అవ్వటము, తిరిగి మళ్ళా మీ ఇద్దరి మధ్య మాటలు కలవటం కానీ తిరిగి కలుసుకోవటము, మాట్లాడుకోవటము, ఈ తరహా సంబంధించినటువంటి విషయాలు మాత్రము ఈ మాసకాలంలో మీకు తప్పకుండా ఎదురవుతాయని మాత్రం పూర్తిగా తెలియపరచవచ్చు. ఇక నెక్స్ట్ రెండో అంశానికి వచ్చేసరికి ఈ రాశి కలిగినటువంటి వారిలో ప్రేమికుల మధ్య అనుకోని విధంగా కొన్ని నిర్ణయాలు, తర్వాత అన్ఎక్స్పెక్టెడ్ అయినటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు, కుటుంబంలో పెద్దవాళ్ళకి తెలియపరిచేటటువంటి తమ ప్రేమ అంశంలో కూడా అకస్మాత్తుగా వాళ్ళు తెలుసుకోవాల్సిన పరిస్థితి రావటం, అంటే మీ ప్రేమ గురించి ఇంట్లో పెద్దవాళ్ళకి తెలియటం కానీ, తర్వాత కొంతమంది వివాహేతర సంబంధాల్లో ఉన్నటువంటి ప్రేమాభిమానం కలిగినటువంటి విషయాలను కూడా ఇంతవరకు ఎవరికి తెలియకోకుండా ఏదైతే మీరు కాస్త మెయింటైన్ చేసుకుంటూ బయటపడకుండా వస్తున్నారో ఈ తరహా సంబంధించిన విషయాలు బయటపడేటటువంటి పరిస్థితులు, అంటే మీ లోగుట్టు బయటపడేటటువంటి ప్రమాదం ఈ సమయకాలం ముందు కూడా ఈ రాశి కలిగిన వారికి తప్పకుండా ఎదురవుతుంది. కాబట్టి ఆ అంశాలలో కూడా కాస్త జాగ్రత్తగా ఉండటము, ఏదైనా కూడా సమయకాలము అనుకూలంగా లేనప్పుడు మన పరిస్థితులు మనమే నవ్వుల పాలు చేసుకునే విధంగా వెళ్ళకూడదు. కాబట్టి కొన్ని ఏ విధమైనటువంటి కర్మఫలాల వల్ల పరిచయాలు ఏర్పడతాయో మనం చెప్పలేము. కానీ పరిచయాలు అది జాతక స్థితిని బట్టి, భగవంతుడి అనుకూలత బట్టి ఏర్పడినా సరే వాటికి మంచికి చెడుకు నిర్ణయాలు అనేది కొన్ని మన చేతిలోనే ఉంటాయి. కాబట్టి ఆలోచించి జాగ్రత్తగా సమస్యలో పడకుండా చూసుకోవడం ఈ సమయకాలం చాలా మంచిది. ఇక కొంతమంది ప్రేమించినటువంటి వారికి ప్రేమను తెలియపరచడంలో ఈ సమయకాలం మీకు పెద్దగా ఫలితమే ఉండదు. కాబట్టి అటువంటి విషయం వైపు ఎక్కువగా మీరు దృష్టి పెట్టుకోకుండా ఏదైనా స్నేహము, సన్నిహితం, ప్రేమ ఉంటే దాన్ని మనసులో ఉంచుకొని సమయానికి తగ్గట్టుగా నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్ళటం మంచిది. కొంతమంది ప్రేమకు సంబంధించినటువంటి విషయాలలో కూడా నూతనంగా మనం ఒక మనిషి, ఒక స్త్రీని కానీ పురుషుడు కానీ ఇష్టపడ్డ తర్వాత దాన్ని పెద్దవాళ్ళకి తెలియపరచాలి, పెద్దవాళ్ళ ద్వారా నిర్ణయం తీసుకొని ఆ ప్రేమిస్తున్నా ఉన్న విషయం పెద్దలకు తెలియపరిచే ప్రయత్నం చేయాలి అనేటటువంటి ఈ తరహా సంబంధించిన వ్యవహారం ఏదైతే ఉంటుందో అది ఈ సమయకాలం మీకు అంత పెద్ద అనుకూలతమైన ఫలితం చూపించదు. కాబట్టి ఎందుకంటే ఆల్మోస్ట్ మీరు ఏదో ఒక విషయంలో మీ వ్యక్తిగత వివరణకు సంబంధించిన విషయాలే పెద్దలకు తెలిసే అవకాశం ఉంది. ఇటువంటి సమయాల్లో మీరు ఇంకా పెద్దవాళ్ళకి కాస్త మీరు స్వతంత్రంగా ప్రేమిస్తున్నాం, ఇష్టపడుతున్నాం ఈ తరహా విషయాలు తెలియపరచడము ఫలితాలు మీకు శూన్యంగా మారొచ్చు. కాబట్టి ఆయా విషయాలకు మాత్రం కొంతవరకు దూరంగా ఉండటం ఈ మాసకాలంలో చాలా మంచిది. ఇక భార్యాభర్తలకు సంబంధించినటువంటి ప్రేమలో కూడా ప్రజెంటు ఇప్పుడు అన్యోన్యతగా ఉన్న వాళ్ళ మధ్య కూడా కొన్ని విభేదాలు రావటానికి, భార్యాభర్తల మధ్య గొడవలు సృష్టించేటటువంటి పరిస్థితులు కొంత బంధువర్గంగా కానీ, అత్తమామల వాళ్ళ నుంచి కానీ, అయిన వాళ్ళ నుంచి కానీ రావటానికి, ఇరువురు భార్యాభర్తల మధ్య కాస్త వ్యక్తిగత కారణాల్లో వేరే రకమైనటువంటి పరిచయాల వలన కూడా భార్యాభర్తల్లో కాస్త విడబాటు అయ్యే పరిస్థితులు, నాలుగు గోడల మధ్య ఉన్నటువంటి సంసారం నలుగురిలో పడేటటువంటి పరిస్థితులు, కలిసి బ్రతకాల్సినటువంటి వారు ఎవరికి వారు సంబంధం లేకుండా జీవించేటటువంటి పరిణామాలు కూడా ఎదురవుతాయి. ఆయా పరిస్థితులు తగ్గట్టు కూడా కాస్త జాగ్రత్తగా ఉండి అటువంటి సమస్యల్ని రాకుండా పడకుండా చూసుకునేటటువంటి ప్రయాణం వైపున మీరు అడుగులు వేయటం చాలా మంచిది. ఇక ఓవరాల్గా ప్రేమ ఫలితాలు మొత్తంలో మీకు తెలియపరిచే ఒక హెచ్చరిక ఏమిటంటే, ఈ సమయకాలంలో ఎక్కడా కూడా మీరు ఈగోలుకు వెళ్ళే ప్రయత్నాలు చేయటము, ఎక్కువగా 24 గంటలు ఫోన్లో సంభాషణ చేయటము, తరచూ మెసేజ్లు చేసుకోవటము, ఎక్కువగా విసిగించి టార్చర్ పెట్టేటటువంటి కొంతమంది ప్రేమని తెలియపరచడంలో కూడా ఒక టార్చర్గా, ఒక యుద్ధం మాదిరిగా తెలియపరిచే మార్గంలో ఉంటుంది. అటువంటివి ఏవి కూడా ఈ సమయకాలంలో చేయకూడదు. కాస్త సమన్వయం పాటించాలి, కొంత తక్కువగా మాట్లాడుతూ ఉండాలి, ఎక్కువగా కలుసుకునే పరిస్థితులు చేసుకోకూడదు. వీలైనంత వరకు కాస్త మీరు మంచిగా అంటే ఉందాతనంగా నడుచుకునేటటువంటి ప్రక్రియలో పోవాలి తప్ప చిల్లర చేష్టలు చేసుకునేటువంటి పరిస్థితుల్లో మాత్రం ఈ సమయకాలంలో ఉండకుండా ఉండటం చాలా మంచిది. ఇక కొంతమంది వివాహేతర సంబంధాలకు సంబంధించిన వారిలో ఒక్కొక్కరు బతుకు తెరువు కోసము ఏరే ప్రదేశాలకు వెళ్ళి అక్కడ పరిచయమైన స్నేహాలు కానీ, గవర్నమెంట్ జాబులో, ప్రైవేట్ రంగాలలో, తర్వాత ఏదైనా వ్యక్తిగతంగా వారి యొక్క బంధువుల దగ్గర ఇలా పరిచయమైనటువంటి కొన్ని స్నేహాలు ప్రేమగా మారి ఆ ప్రేమలు కాస్త గతంలో కొన్ని ఇబ్బందులు పడుతూ ఒకరికి మధ్య ఒకరికి సంబంధం లేకుండా విడిపోతూ అనవసరమైనటువంటి పరిస్థితుల వల్ల దూరమై తిరిగి వారిని కలుపుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా అవ్వకుండా బాధించగలుగుతున్న సంఘటనలు ఏవైతే ఉన్నాయో ఆ పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో వారికి అనుకూలంగా మారటం, తిరిగి వాళ్ళ మధ్య కాస్త స్నేహము, సన్నిహితం, మళ్ళా దూరమైన వారు కాస్త మాట్లాడుకోవటం, ఇలాంటి పరిస్థితులు కూడా మీకు తిరిగి మళ్ళీ అనుకూలంగా మారతాయి. అలాగే కొన్ని వివాహేతర సంబంధాలకు సంబంధించిన వారు కూడా ఒక్కొక్కరు భర్త ఉండి స్త్రీ అనుకోకుండా వేరే వాళ్ళతో జీవనం చేసేటటువంటి ప్రయత్నంలో అన్నీ కోల్పోయి తీరా వారి వల్ల నష్టపోయిన వాళ్ళు కానీ, తర్వాత భార్యాపిల్లలు ఉండి కూడా కాదని పరస్త్రీ వ్యామోహంలో పడి దానివల్ల కొంత అన్ని పోగొట్టుకుని తిరిగి మళ్ళీ వాళ్ళ నుంచి దూరమైన వారు కానీ, ఇప్పుడు ఆ సమస్యలకు మరలా మీరు దగ్గరయ్యే పరిస్థితులు కానీ, ఆ సమస్యల నుంచి పూర్తిగా ఒక దారి దొరికి ఒక పరిష్కారం దొరికే పరిస్థితులు కానీ ఈ సమయకాలంలో మేషరాశి కలిగిన వారికి తప్పకుండా ఎదురవుతుందని మాత్రం తెలియపరచవచ్చు. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారిలో చాలామంది కూడా కొంతమంది కొన్ని సంవత్సరాల తరబడి ప్రేమికులుగా ఉన్నవారు అన్ఎక్స్పెక్టెడ్గా విడిపోవడానికి గల కారణం కానీ, తర్వాత ఒకానొక సందర్భంలో ఎంతో కాలంగా ఆప్యాయత కలిసిమెలిసి బతుకుతున్నటువంటి స్త్రీ పురుషుల మధ్య కూడా కొంతమంది అన్ఎక్స్పెక్టెడ్గా దూరం అవటం కానీ, తల్లిదండ్రుల మాట వినాల్సిన పిల్లలు పూర్తిగా వ్యతిరేకంగా మారడానికి గల కారణాలు కానీ, కొంతమంది కావాలని చెడు చేసినటువంటి ప్రభావాలు ఉన్నప్పుడు, అంటే ఏదైనా చెడు ప్రయోగాలు, వశీకరణ ప్రయోగాలు, తామసిక మంత్రాలు, తర్వాత కొన్ని సూత్ర ప్రభావాలు, మరుగు మందు, లేదంటే లేనిపోయిన చెప్పుడు మాటలు చెప్పి మాయ మాటలు చెప్పి వాళ్ళని దూరం చేయడానికి ఈ తరహా సంబంధించిన కొన్ని ప్రయత్నాలు జరిగినప్పుడు కూడా అనుకూలంగా ఉన్న వాళ్ళు కూడా వ్యతిరేకంగా మారేటటువంటి ప్రమాదాలు జరుగుతాయి. కాబట్టి ఈ తరహా సంబంధించిన సమస్యలు ఉన్నప్పుడు మనం మానవ ప్రయత్నాలు ఎన్ని చేసినా కానీ ముందుకు పోలేం. అటువంటి ఏమైనా ఉన్నాయో తెలుసుకొని దానికి సంబంధించిన విషయాలను కూడా కాస్త నిర్ధారణ చేసుకొని సమస్యను వీలైనంత తొందరగా పూర్తి చేసుకోవచ్చు. అలాంటివి ఏమైనా ఉండి ఆ సమస్య నుంచి ఎందుకు బయటపడుతున్నామో మీకు తెలియకపోతే కింద కనబడుతున్న నెంబర్లు మీరు సంప్రదించినట్టుగైతే మీ సమస్యకు 100% పరిష్కారం తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మనం రానున్నటువంటి మాసాలలో ముందు రోజుల్లో కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు ఈ రాశి కలిగినటువంటి వారికి తెలియపరిచే అంశాలు ఉన్నాయి. కాబట్టి మా ఛానల్ తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం ముందస్తు చెప్పబోయే విషయాలు కూడా పూర్తిగా మీకు తెలియటం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకు లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.